శ్రావణ లక్ష్యం ఎపిసోడ్ ఫార్టీ సిక్స్. మనసారా ప్రేమించిన ప్రియసతులకు చిలిపి బహుమతులు ప్రేమగా అందించి మరీ వారి ప్రాణాలను వారిలో ఎంతో ఇష్టంగా కలిపేసుకొని అప్పటి వరకు ఇద్దరుగా ఉన్నవారు కాస్త ఒక్కటైపోయారు రెండు జంటలు. ఎప్పుడో ప్రేయసి గుడిలో పోగొట్టుకున్న కాలి పట్టీని ప్రియ బహుమతిగా చెర్రీ గీతూకి ఇస్తే, తాము సరసాలు ఆడిన మల్లెల తోటలో ఒక చిన్న మల్లెపూల ట్రీ హౌస్ ఏర్పాటు చేసి శ్రీశైలంలో తన కోసమే ఎంతో ఇష్టంగా కొనిపెట్టుకున్న డైమండ్ హిప్ చైన్ని మనోజ్ షాలుకి బహుమతిగా ఇచ్చి వారి వారి రోజులను ఎప్పటికీ మర్చిపోలేని తీపి జ్ఞాపకాలుగా నిలుపుకున్నారు. తెల్లవారిపోయింది. ఈ రోజు కోసమే రాత్రింబగళ్ళు నిద్ర మానుకొని మరీ యాగం చేస్తున్నాడు ఆ ఏబ్రసిగాడు. వాడిని వాడి చేస్తున్న యాగాన్నే సంభ్రమంతో చూస్తూ కూర్చుంది క్షేయ. శైలు నిలయం. పొద్దున్నే సిద్ధు శైలులతో జరిపించాల్సిన పూజకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు ఇంటి సభ్యులంతా. పాత స్వామి కాక ఎవరో కొత్త స్వామితో పూజ మొదలైంది. పక్షుల కిలకిలలు, పిల్లల అల్లర్లు, ఆంటీల ముచ్చట్ల మధ్యన పూజ దివ్యప్రదంగా ముగిసింది. ఇద్దరు పిల్లల నెత్తిన అక్షింతలు వేస్తూ పెద్దలు పక్కకి జరగగానే ఎదురుగా కనిపిస్తున్న తెల్లటి వెలుగులో బాబా రూపం గాలితోనే వచ్చి గాలితోనే వెళ్ళిపోయింది. కళ్ళ ద్వారా చూసిన దృశ్యం మెల్లిగా దాని మెదడులోకి చేరి అక్కడ విషయాన్ని పూర్తిగా నిక్షిప్తం చేసుకునే లోపు అమ్మా అమ్మా అంటూ పిలిచాడు స్వామీజీ. అతని పిలుపుకి ఉలిక్కిపడి చూసింది అతని వైపు. తన ఉలికిపాటు చూసి బేబీ ఏమైందిరా గాబరాగా తన చెయ్యి పట్టుకొని అడిగాడు సిద్ధు. కన్నా అది సిద్ధుని చూడగానే మైండ్ అంతా గజిబిజి. అసలు తను చూసింది నిజమో కాదో అర్థం కాని రెండిటి మధ్యలో సతమతమవుతున్న తన చేతికి ఏదో స్పర్శ తగిలి అదిరిపడి అటుగా చూస్తే ఆ వచ్చిన స్వామి ఏదో చిన్న రుద్రాక్ష తాడుని సిద్ధుకి ఇవ్వటం, ఆ తాడుని సిద్ధు శైలు భుజానికి కట్టడం జరుగుతుంది. అది చూసి ఏంటి కన్నా ఇది చిన్నగానే అడిగింది. ఏం లేదమ్మా, మీ ఇద్దరి జాతకాల్లో దోషాలున్నాయి కదా, వాటి కోసం ఇది రక్షణ తాడులే. ఆ మాట వినగానే నా సిద్ధ రక్షణ కన్నా నీది గొప్పదా వెటకారంగా అనుకున్న కిట్టిగాడి మాటలు అతనికి వినిపించి అటు తిరిగాడో లేక నార్మల్గా తిరిగాడో తెలియదు. ఆ మాటలు అనుకోగానే టక్కున తన వైపుకే చూస్తున్న ఆ స్వామి చూపులకి గతుక్కుమని కార్తీక్ చేతిని వెనుకగా పెట్టుకుంటూ, వామ్మో ఎవరయ్యా ఇతను, చూసింది నన్నేనా లేక నేనే భ్రమపడుతున్నానా తనలో తానే అనుకుంటూ ఇక్కడ లేనివాడి శరీరం యొక్క వీపు తట్టుకున్నాడు కిట్టి. అంత సడన్గా చేతిని వెనక్కి మడిచేసరికి ఏమైందా అని కార్తీక్ గాడు ఎంత పిలుస్తున్నా కిట్టిగాడు పలకకపోయేసరికి విసురుగా బయటికి తీశాడు చేతిని. అబ్బా రే కాసేపు ఆగలేవా, తన ప్రక్రియ మధ్యలో భంగం కలిగించాడు అనేసి గుర్రుగా పెట్టేశాడు ఫేస్ని వాడి వైపే. ఏ పీకినవులే కానీ వెనకేం చేస్తున్నావే వీళ్ళ గోలలో వీళ్ళుంటే తాయెత్తు కడుతున్న సమయంలో ఒక్క క్షణం కడుతున్న సిద్ధు చేతులే కాదు, కట్టించుకుంటున్న శైలు భుజం దగ్గర కూడా నల్లటి వలయం లాంటిది ఏర్పడిపోయింది. అది చూసి అనుమానంగా అతని వైపు చూస్తుంటే, ఆ పరమశివుడి కటాక్షం ఇప్పుడు మీ ఇద్దరి మీద పడింది నాయనా. అంటే ఇప్పటి వరకు లేదంటారా? కార్తీక్తో పోట్లాడుతూనే మళ్ళీ టక్కున వినిపించిన కిట్టిగాడి మాటలకి నెమ్మదిగా తనను తాను శాంతపరుచుకుంటూ, అందుకే అలా చూపిస్తుందిలేండి. ఇక నుంచి మీపై ఎటువంటి చెడు దృష్టి పడడమే కాదు, మీ దరి కూడా చేరలేదు. అది చేరాలన్నా దానికి అడ్డంగా ముందు నేనున్నానోయ్. ఎంతో దర్జాగా వాడి మాటలు ఆ స్వామికి వినిపించట్లేదు అన్న ధీమాతోనే ఇష్టం వచ్చినట్టు అనేసుకుంటున్నాడు కిట్టిగాడు. కానీ వాడికి తెలియని విషయం ఏంటంటే వాడు ప్రస్తుతం అనుకునే మాటలే కాదు, వాడి మనసులో అనుకునే ప్రతి మాటలన్నీ కూడా ఆ స్వామీజీకి పూసగుచ్చినట్టు అర్థమైపోతున్నాయి. అదెలాగో మనకు తెలియదబ్బా. ఆర్ఎన్ఆర్ భవనం. ఇప్పటికే ఒక గండం నుంచి బయటపడ్డ మహానుభావుడు ఇప్పట్లో ఎటువంటి దొంగ పనుల్లో పాలు పంచుకోకపోయినా రాత్రులు ఎవరికీ తెలియకుండా దొంగచాటున ఫోన్ కాల్స్ ఎవరితోనో మాట్లాడేస్తుంటే ఎంత భార్య కళ్ళు కప్పాలని చూసినా ఎక్కడో ఒక చోట దొరకకుండా ఉండలేడుగా. అలానే ఓసారి తను నిద్రపోకముందు వచ్చిన కాల్కి భార్య పడుకుంది అన్న ధీమాతో అలా లేచాడో లేదో వెంటనే పట్టేసుకుంది గిరిజ, ఎక్కడికండి అంటూ. కొంచెం కామన్ సెన్స్ వాడాల్సింది కదా తల్లి, అతగాడి బండారం బయటపడేది. హుఫ్, ఇలా అయితే ఎలానో మరి. సడన్గా లేచిన పెళ్ళాన్ని చూసి గతుక్కుమని, ఆహా ఏం లేదు ఏం లేదు దేవి, కాల్ వస్తేను. ఇంత నైట్ కాల్ ఏంటండి, పొద్దున మాట్లాడుకుందరులేండి, ఫస్ట్ పడుకోండి. మాటలు చెబుతూనే చేతిలోని ఫోన్ని లాక్కొని కనీసం అంటే కనీసం ఆ వచ్చిన కాల్ ఎవరిదో కూడా చూడక పక్కన పెట్టేసి అతన్ని పడుకోబెట్టేసింది. కనీసం ఆ కాల్ ఎవరిదో చూసినా బాగుండు, అతగాడి వల్ల బలైపోయే ఎంతోమంది ప్రజల ప్రాణాల్ని కాపాడేదయ్యేది. ఇక ఆ రోజు నుంచి పెళ్ళాం దగ్గర చాలా అంటే చాలా జాగ్రత్తగానే ప్రవర్తిస్తున్నాడు రంగనాథరావు. అతని దొంగ బిజినెస్కి ప్రస్తుతం ఫుల్ స్టాప్ పెట్టేసి రాబోవు ఎలక్షన్స్ కోసం అక్కడ కూడా దొంగదారులే తొక్కుతున్నాడు. చెప్పా కదా దొంగ ఓట్లు వేపించుకొని గెలిచాడు అని, అది ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్లోనే. ఇతని ఆపోజిట్ టీం అయిన జనం కోసమే మనం పార్టీ సభ్యులు కూడా చాలా గట్టిగానే ఉన్నారులేండి. ఈ పార్టీ లీడర్ అయిన ప్రతాప్ కుమారి గారి ఒక కన్ను ఈయన గారి మీద ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. అందుకే దొంగ ఓట్లు వేసుకొని గెలిచిన ఎక్కువ కాలం పాపం సంబరపడనీయకుండా చేసేశాడు. సాధించా, నేను సాధించా. రాజా ఏమైంది, నువ్వు అనుకున్న సాధించావా? హా రాణి హా, నేను అనుకున్నది సాధించా. ఇక ఇప్పుడు కేవలం సమయం కోసం మాత్రమే ఎదురు చూస్తున్నా. అది కూడా నాకు ఎంతో దూరంలో లేదు, కేవలం కొన్ని గంటలు మాత్రమే. ఇంకొన్ని గంటల్లో నేను అనుకునే నా కల నెరవేరబోతుంది. దానివల్ల ఫ్యూచర్లో జరగబోయే ఎన్నో కార్యాల కోసం నా కళ్ళు ఎప్పుడెప్పుడు చూస్తానా అంటూ తెగ తహతహలాడేస్తున్నాయి రాణి. నా మనసు ఉర్రూతలూగేస్తుంది.
వాడి పిచ్చి అరుపుల్ని మెరిసే కళ్ళతో పరికిస్తూనే, అవునా రాజా, అంటే ఆ శైల్ అంటుండగానే చెల్లున దాని చెంప పగలగొట్టి, జరగబోయేది నోటితో పలకకు అని నీకెన్నిసార్లు చెప్పాలే? నిప్పులు కక్కే కళ్ళతోనే చూస్తూ క్రోధమైన గొంతుతో చెబుతున్న వాడి మాటలకి దడుచుకొని అప్పటికే పగిలిన చెంపని పట్టుకొని, సారీ, ఇంకెప్పుడు ఎత్తను బుద్ధిగా జవాబిచ్చింది. దాని ముఖం చూసి కాస్త నెమ్మదించి దాన్నే కింద నుంచి పైదాకా అసహ్యంగా చూస్తూ పక్కకి పా చీదరించుకుంటూనే వాడి పనిలో పడిపోయాడు. తూ, వాడు అంతగా దాన్ని ఆడుకుంటున్న ఈ మకరుగొడ్డు దానికి అది కూడా అర్థం కావట్లేదు. అవసరానికి ఇష్టం వచ్చినట్టు మానసికంగానే కాక శారీరకంగా కూడా ఇంతగా వాడుకొని పక్కకి పారేస్తున్నాడు, టిష్యూ పేపర్ కంటే ఘోరంగా. అది చూస్తున్న మైకం మధమైకం కామమైకం మీద పడితే ఎలా తెలుస్తుందిలేండి ఈ సొల్లు ముఖం దానికి. సమయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు. ఒక పక్క తన ప్రేయసిని ఎప్పుడెప్పుడు తన బుజ్జి కౌగిల్లో భద్రంగా బంధించేయాలా అని మన సిద్ధు బేబీ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంటే, తనలోని తీపి యవ్వనాన్ని అంతా ఎప్పుడెప్పుడు తన ముద్దుల కన్నాకి మనస్ఫూర్తిగా అప్పజెప్పాలా అని మన శైలు బేబీ ఎదురుచూస్తుంది. వీళ్ళిద్దరి ఆలోచనలకి భిన్నంగా మనిషి మెదడులోని ఆలోచనల కంటే వేగంగా పరిగెడుతున్నాయి ఇద్దరి ఆలోచనలు. ఆ ఇద్దరిలో ఒకరేమో త్వరలో తాను కష్టపడి అనుకుంటున్నది సాధించబోతున్నా అన్న కాంక్షకు సంబంధించిన నీడలు వారిలో క్లుప్తంగా తాండవిస్తుంటే, ఇంకొకరి వదనంలో ఆ మొదటి వ్యక్తి అనుకుంటూ సంబరపడిపోతున్న ఆలోచనలకి నిప్పు పెట్టే తన గొప్ప వరం ఇక్కడి నుంచే మొదలవ్వబోతుంది అన్న ఆలోచనలు మెరుపు కంటే వేగంగా దూసుకుపోతున్నాయి. ఇద్దరిలో ఒకలాంటి ఆలోచనలే, కానీ వారి అంతర్మథనం వేరు. జరగబోయేది ఒక్కటే, కానీ వారు అనుకునే పరిణామాలు వేరు. ఇద్దరి ఆలోచనలు ఒకరిపైనే ముడిపడి ఉన్నాయి, కానీ అనుకునే కాంక్ష వేరు. ఇందులోని ఒక వ్యక్తి గురించి ఇంకొక వ్యక్తికి పూసగుచ్చినట్టు మొత్తం తెలుసు, కానీ ఆ ఇంకొక వ్యక్తికి తన గురించి తెలిసిన ఆ వ్యక్తి గురించి కానీ ఆయన చేయబోయే కార్యాల గురించి కానీ ఇసుమంతైనా యోచన లేదు. అదే వాడి అంతానికి తొలిమెట్టు. ఒకరిలో చెడు, ఇంకొకరిలో మంచి. చివరికి ఏది గెలుస్తుంది అన్నదానికి సమాధానం ఆల్రెడీ మనందరికీ తెలుసు. చెడు ఎంత శక్తివంతమైనదైనా మంచి ముందు చచ్చినట్టు ఓడి తీరాల్సిందే. ఆ చెడు మంచిల సంగ్రహంలోని ప్రాసెస్ మాత్రమే ఇప్పుడు జరుగుతున్నది. మంచి గురించి చెడుకు తెలియక సంబరంతో కుప్పిగంతులు వేస్తున్న వేళ ఆ చెడుని అన్ని వైపులా చూస్తున్న పంచభూతాలు మాత్రం తమ మంచి ఆజ్ఞ మేరకు లోకాన్ని అంతా చల్లగా చేపించేసి చల్లని వెన్నెల వెలుగు కురుస్తున్న జాబిలమ్మని ప్రస్తుతానికి వాటి మబ్బుల్లోకి దాచేసుకున్నాయి. భూమిపై వాతావరణం ఉన్నట్టుండి ఎందుకంత చల్లగా అయిందో తెలియలేదు. వీచే చల్లని గాలి మామూలుగానే ఉన్నా ఏదో తెలియని వింత ప్రతి మదిల్ని తాకుతుంది గట్టిగానే. ముస్తాబవుతున్న ఇద్దరి గుండెల్లో ఏదో తెలియని గుబులు, కలవరం. ఆ కలవరం తీపి కలవరం అనే ఇద్దరి మెదడులో తోచుతుంది. కానీ దాని వెనుక ఉండే మర్మాన్ని మాత్రం వారి మెదడులోకి పోనివ్వడం లేదు పంచభూతాలు. జరగబోయేది ముందే చెప్పరుగా.
అదే కాన్సెప్ట్ లేండి ఇక్కడ కూడా. తయారవుతుండగానే కన్నా బేబీ ఒకరికి తెలియకుండా ఒకరి ప్రమేయం లేకుండానే ఒకరినొకరు పిలుచుకున్న మాదిరి వారి వారి మనసుల్లో ఒకరి పిలుపులు ఒకరికి వినిపించగానే మెల్లిగా గుండెపై చేవేసుకొని కన్నా పిలిచావా, బేబీ పిలిచావా ఇద్దరూ ఒకేసారి పిలుచుకున్నారు. వారి తీపి మొదటి కలయిక కంటే ముందుగా ముద్దుగా జతగా కలిసిన ఆ తీపి పలుకుల కలయికకి ఇద్దరూ కాస్త నవ్వుకొని, లేదు బేబీ త్వరగా వచ్చేవా, నీ హబ్బీ వెయిట్ చేస్తున్నాడంట నీకోసమే. అబ్బో అంత వెయిటా? మరి తన చేష్టలకి చిన్నగా నవ్వుకుంటూ ఓకే కన్ తెలీదు ఏమైందో కన్నా అని పలుకుతున్న దాని గొంతు సెకండ్ పాటు తడబాటులోకి పడి వెంటనే నార్మల్ అయింది. బేబీ ఏమైందే? దాని తడబాటుని అర్థం చేసుకుంటూనే గాబరాగా అడిగాడు సిద్ధు. ఆహా ఏం లేదురా, వచ్చేస్తున్నా, అలానే వెయిట్ చేస్తూ ఉండు. చిలిపి నవ్వుతో ప్రియుడికి బదులైతే ఇచ్చింది. కానీ ఆ సడన్ తడబాటులోని మర్మం దాని మెదడుకు కూడా అంతుతోచలేదు. ఇంతలో తన జిగిరీలు ఆట పట్టించేస్తుంటే పూర్తిగా మైండ్ని డైవర్ట్ చేసుకుంది. సడన్గా మారిన ప్రకృతి అవతారాన్ని చూస్తున్న కిట్టీకి మాత్రం ఏదో కీడులాగా తోచుతున్న వీరి తీపి ప్రేమకు ఆ పంచభూతాలు కూడా తీయగా ప్రతిస్పందిస్తున్నాయేమో అని ఆలోచిస్తున్నాడు. అందుకే పెద్దగా సీరియస్గా తీసుకోలేకపోయాడు. సమయం ఎనిమిది గంటల యాభై. వాళ్ళ జాన్ జిగిరిని బుట్ట బొమ్మ కంటే ముద్దుగా రెడీ చేసి చేతిలోని పాల గ్లాస్ పెట్టి రూమ్ దగ్గరికి రాగానే my cute little బుడ్డి పాప ఎంజాయ్ అంటూ ఇద్దరు ఒకేసారి చెప్పి తన లోపలికి నెట్టారు. అది అటు పోగానే ఎవరి ప్రేయస్ని వాళ్ళు అమాంతం మీదకెత్తేసుకొని వాళ్ళ రూమ్స్కి తీసుకెళ్ళిపోయారు బాబులిద్దరు. ఇప్పుడేం జరగబోతుందంటారు మరి? అదండి మరి ఇవాల్టి ఎపిసోడ్. ఎలా అనిపించిందో కింద కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. అలానే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకొని కొంచెం హైప్ ఇస్తే మేము హ్యాపీ అయిపోతాం అన్నమాట. మరో మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఇట్లు మీ Sowjipriya. Thanks for watching. Bye.